ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఏంటంటే, మనిషి తన జీవితంలో అంటే తన భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. ఇదే ప్రశ్నని మనం బైబుల్ దగ్గరికి తీసుకెళ్తే, అకార్డింగ్ టు బైబుల్ మనిషి భవిష్యత్తు ఏంటి అని అడిగినప్పుడు అది చెప్పే సమాధానం మనం ఒకసారి ఆలోచిద్దాం. బైబుల్లో యోబు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఏం మాట్లాడుతున్నాడంటే బైబుల్లో నుంచి యోబు గ్రంథము 7వ అధ్యాయము 6వ వచనం, నా దినములు ఎంతగా నీడ కంటే వడిగా గతించుతున్నవి, నా బ్రతుకు రోజులు నీడ ఎంత తొందరగా పోద్దో అంతే తొందరగా గతించుకుపోతున్నాయి, నిరీక్షణ లేక అవి క్షయమైపోతున్నవి. ఏమాత్రం ఆశ లేదు. చనిపోయేవాడికి ఏ ఆశ ఉండిద్ది? ఏ ఆశలు ఉండవు. మంచంలో పనుకున్నటువంటి ఇక రేపో మాపో అనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చోండి, ఏంటి నీ ఆశ అంటే ఆ వ్యక్తి ఏం చెప్తాడంటే చావు కోసం ఎదురు చూస్తున్నా. మనిషి ఏం ఆలోచిస్తున్నాడు? నా భవిష్యత్తు ఏంటి అని ఆలోచిస్తున్నాడు. భవిష్యత్తు ఏంటి మనిషి దృష్టిలో? ఇల్లు, కారు, పిల్లలు, పెళ్లి, మంచి చదువు, ఆస్తులు, సుఖం, సౌఖ్యం, సంతోషం, ఇవేనా? అయితే భవిష్యత్తు ఏంటంటే చావే మనిషిది. యోబు ఏం చేశాడు? చచ్చిపోవడమే, ఇక వేరేది లేదు. యోబు దగ్గరికి వెళ్ళినప్పుడు మనకేం మిగిలింది? నిరాశ మిగిలింది. బ్రతుకుతామనే దానికి ఆశే లేకుండా పోయింది ఈ వచనాల ప్రకారంగా. అయితే ఎందుకని ఈ మనిషికి మరణం సంభవిస్తుంది? ఎందుకని భవిష్యత్తు గురించి ఎన్నెన్నో కలలు, ఎన్నెన్నో ఆశలు, ఎన్నో ఊహలు తేలాడుతున్నటువంటి మనిషికి మరణం అనే పేరుతో ఈ కలలన్నీ ముక్కలైపోతున్నాయి. చదువుకున్న జ్ఞానం పోతుంది, సంపాదించుకున్న ఆస్తులు పోతున్నాయి, పుట్టిన పిల్లలు పోతున్నారు, అన్ని కళ్ళ ముందు నుండి పోతున్నాయి. చివరికి వాడి ప్రాణమే చేతిలో లేదు. రాత్రి పడుకొని పొద్దునకి లెగవట్లేదు. ఎందుకని? మనిషి ప్రాణం మరణానికి గురవుతుంది. కారణం ఏంటంటే మనిషి చేసే పాపం. బాగా బాడీని మెయింటైన్ చేసి బాగా మంచి ఆహారం తీసుకొని సాయంత్రం గ్లాస్ థమ్స్అప్లో 2 చుక్కలు విషం చుక్కలు వేసామనుకో, లెగం పొద్దున్నే. మానవుడు పాపం చేస్తున్నాడు, ఆ పాపానికి చిత్తం మరణం. రోమపత్రిక 7వ అధ్యాయం, ఇక్కడ ఒక వ్యక్తి కనిపిస్తాడు. ఈ వ్యక్తి పేరు అపోస్తుడైన పౌలు. 7వ అధ్యాయం, ఏలయనగా నేను చేయునది నేను ఎరుగను, నేను చేయ నిశ్చయించినది చేయక ద్వేషించున్నదియే చేయుచున్నాను. నిశ్చయించినది నేను చేసిన ఎడల ధర్మశాస్త్రము శ్రేష్టమైనదన్నట్లు ఒప్పుకొనుచున్నాను. కావున ఇకను దానిని చేయునది నా యందు నివసించు పాపమే గాని నేను కాదు. ఇక్కడ మనలాగే హృదయం నిర్మించబడినటువంటి మరో వ్యక్తి ఏం చెప్తున్నాడు అంటే, ఆయన పేరు అపోస్తుడైన పౌలు. బైబిల్లో ఏం చెప్తున్నాడు తను? నేను మంచి చేయాలనుకుంటున్నాను, మంచి చేయలేకపోతున్నాను, ధర్మమే చేయాలనుకుంటున్నాను, అస్సలు చేయలేకపోతున్నాను. ఇలా చేస్తే చాలా మంచిది, అలాగైతే ధర్మశాస్త్రం మేలయ్యింది నాకు. అప్పుడు నేను ఈ బైబిల్ పట్టుకున్నాను అనుకో, ఈ బైబిల్ నా కోసమే, కానీ నేను దీంట్లో ఉన్నట్టు చేయట్లేదు. ఒక స్త్రీని మోహపు చూపుతో చూసేవాడు అప్పుడే తన హృదయం మందు వ్యభిచారం చేసిన వాడు అగుడు. ఎక్కడి నుంచి అమ్మాయిని తీసుకొని లేదంటే పురుషుణ్ణి తీసుకొని వేరే దగ్గరికి వెళ్ళి ఇంకా ఆ పాపం చేయకముందే చూపుతోనే ఆ అమ్మాయి బాగుంది, చూపుతోనే అబ్బాయి బాగున్నాడని ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో అప్పుడే నీ హృదయంలో ఒక గది కట్టుకుంటావు. ఆ గదిలో వ్యభిచారం జరుగుతుంది. ఏ పోలీసు పట్టుకోలేదు ఇంతవరకు ఆ గదిని. ఏ పోలీసు కూడా ఆ గది అడ్రస్ కూడా తెలీదు పోలీసులకి.
ఆ హోటల్లో రైడింగ్లో వాళ్ళు దొరికారు, పలానా ఎమ్మెల్యే, పలానా ఎంపీ, ఇట్లా రకరకాలుగా చెప్పుకోవచ్చు. కానీ నిజమైన గదిని వాళ్ళు పట్టుకోలేరు, పట్టుకోరు కూడా. పట్టుకున్న ఏకైక వ్యక్తి ప్రభువైన యేసుక్రీస్తు. అలాగే తన సహోదరుని చూసి వ్యర్థుడా అంటే గోప మీద కొట్టే పరిస్థితులు కూడా అవసరం, నువ్వు పనికిరాని దానివి, నువ్వు పనికిరాని వాడివి అంటే చాలు, అయిపోయింది ఇక, చంపినంత పాపమే. ఒక వ్యక్తి దగ్గర అక్రమంగా సంపాదించుకుందాం, ఏదో కళ్ళబుల్లి మాటలు చెప్పి నా పని పబ్బం గడుపుకుందాం, వాడేమైపోతే అయిపోయాడు, ఆమె ఏమైపోతే అయిపోయిందని ఇలాగా చేసే ప్రతి కార్యం పాపమే. ఆయన అదే అన్నాడు, నేను మంచి చేయాలనుకుంటున్నాను కానీ మంచి జరగట్లేదు, నేను నీతి మీద నిలబడదాం అనుకుంటున్నాను కానీ ఆ నిలబడే పరిస్థితి నాకు ఏర్పడట్లేదని చెప్తున్నాడు. మేలు చేయకోకుండా నేను వద్దు అనుకున్న కీడు చేస్తున్నాను. ఇట్టి మరణమునకు లోనగు శరీరం నుండి నన్ను ఎవడు విడిపిస్తాడు? కొత్త నిబంధనలో చాలా పుస్తకాలు రాసిన అపోస్తుడైన పౌలు ఏమంటున్నాడంటే, నన్ను ఎవడు తప్పిస్తాడు ఇలా చచ్చిపోవడానికి కారణమయ్యే శరీరం నుంచి, ఈ దురాశల నుంచి ఎవరు తప్పిస్తాడు? ఎదురు చూశాడు ఎవరు తప్పిస్తారని. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచి ప్రతి వాడును నశింపగా నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు లోకాన్ని ప్రేమించాడు. ఇంతకుముందు మనం ఏం మాట్లాడుకున్నాం? భవిష్యత్తు ఏంటి అంటే కొంతమంది డబ్బు భవిష్యత్తు, ఇల్లు భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, పొలాల భవిష్యత్తు అంటారు. అయితే ఇవన్నీ పట్టుకొని దేవుడి దగ్గరికి వచ్చి మనిషి భవిష్యత్తు ఏంటని అడిగితే ఏం చెప్తాడు దేవుడు? చావు అంటాడు. అయితే ఇదే చావన్న మనిషి ఏమని చెప్తున్నాడంటే, ఎతికాడు అపోస్తుడైన పౌలు, ఇలా చనిపోయే నన్ను, ఇలా పాపం చేసి చచ్చే నన్ను ఎవడు తప్పిస్తాడు, ఎవడు విడిపిస్తాడు అని అడుగుతున్నాడు. ఎక్కడ చెప్తున్నాడు? 16వ వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచి ప్రతి వాడును నశింపగా నిత్య జీవం పొందినట్లు ఆయన్ను అనుగ్రహించెను. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఇలా పాపం చేసి ఇక చావే భవిష్యత్తుగా ఉన్న మనిషికి ఏమని చెప్తున్నాడంటే, భూమి మీదకి తన అద్వితీయ కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని పంపించాడు. కాబట్టి ఎవరైతే యేసుక్రీస్తుని నమ్ముతారో, ఎవరైతే యేసుక్రీస్తుని విశ్వసిస్తారో, నేను పాపిని అని గ్రహిస్తారో వాళ్ళు నశింపగా నిత్య జీవితానికి వెళ్తారు. అంటే భవిష్యత్తు ఏంటి మనిషికి? చావు. అయితే ఈ చావును తప్పించి మిమ్మల్ని దేవుడితో ఉంచుకోవడానికి తీసుకెళ్తారు, నిత్య జీవితంలో ప్రవేశిస్తారు. కాబట్టి ఇప్పుడు మీరేం చేయాలంటే, ఇప్పుడు ఎవరైనా సరే నా భవిష్యత్తు డబ్బు, ఆస్తి, భూ సంబంధమైన కొన్ని వ్యవహారాలు కాదు, ఈ వాక్యాన్ని వినిన తర్వాత నా భవిష్యత్తు ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారే నా భవిష్యత్తు, ఆయన చనిపోయిన శిలువ మరణ త్యాగమే నా భవిష్యత్తు, ఆయన ఆశ్రయించాను, ఆయన శిలువను ఆశ్రయించాను, నేను పాపం చేసిన దానికి నేనే కొట్టబడాలి, నేను దొంగతనం చేస్తే ఎవరు కొట్టించుకోవాలి? ఎవరు కొట్టించుకోవాలి? నేనే కొట్టించుకోవాలి. కానీ నేను చేసిన ప్రతి తప్పుకి ఆయన మీద పడింది దెబ్బ, నేను చేసిన ప్రతి మరణకరమైన శిక్షకి ఆయన చచ్చిపోయాడు శిలువలో. భవిష్యత్తు ఏంటి అంటే మరణం అని చెప్తున్నారు. అయితే ఈ మరణం నుండి తప్పించుకోవాలంటే, మంచి భవిష్యత్తు కావాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఆశ్రయించాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నా గురించి చనిపోయాడని, ఆయన నా ప్రభు అని, ఆయన తిరిగి లేచాడని ఎవరైతే విశ్వసించి నమ్ముతారో, ఎవరైతే బాప్తిసం తీసుకొని మంచి జీవితంలోకి వస్తారో, కొత్తగా పుడతారో వాళ్ళకి భవిష్యత్తు ఉండిద్ది. ఈ భూమి మీద ఈ భూమే భవిష్యత్తు అనుకొని బతికే వాళ్ళకి భవిష్యత్తు ఉండదు. ఈ ఇల్లు, ఈ పెళ్ళి, ఆ చదువు, ఆ పలానా అంటే ఇవన్నీ భవిష్యత్తే కాదని నేను అంటలేదు, అది ఇక్కడ వరకే. కానీ మరణం అనే ఒక ఎండింగ్ కార్డు ఉంది కదా, దానికి చావు అనే శుభం కార్డు పడిద్దా? పడిపోద్ది. కానీ దాని తర్వాత నీకు భవిష్యత్తు ఉండదు. మరణం తర్వాత కూడా నీకు భవిష్యత్తు ఉండాలంటే, మంచి రోజులు కావాలంటే యేసుక్రీస్తు నమ్ముకో, నీ పాపాలు విడిచిపెట్టు. ఆయన మాత్రమే నీ కోసం చనిపోయాడు. ఆయన దగ్గరే ఉంది నిజమైన నీ భవిష్యత్తు.